రామగుండం కార్పొరేషన్ ముస్లిం వెల్ఫేర్ ఆర్గనైజేషన్ ఆధ్వర్యంలో రక్తదాన శిబిరం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆదివారం హజరత్ టిప్పు సుల్తాన్ 274వ జయంతి దినోత్సవం సందర్భంగా గోదావరిఖని లేబర్ కోర్టు సమీపాన నూరాని అరబిక్ స్కూల్లో ఆదివారం మెగా రక్తదాన శిబిరం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ముస్లిం వెల్ఫేర్ ఆర్గనైజేషన్ అధ్యక్షుడు షేక్ హాజీ అలీ హాజరై రక్తదాన శిబిరాన్ని ప్రారంభించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ రక్తదానం ప్రాణదానంతో సమానమని, తల్లిదండ్రులు జన్మనిస్తే రక్తదానం పునర్జన్మనిస్తుందని అన్నారు. రక్తదానం ప్రమాద బాధితుల ప్రాణాలను నిలబెడుతుందని, రక్తం అందించడమే అసలైన మానవత్వమని, దానాల్లోకెల్లా రక్తదానం గొప్పది అని అన్నారు. కుల మతాలకు అతీతంగా ఆపదలో ఉన్న వారిని ఆదుకోవడమే లక్ష్యంగా పనిచేయాలని సూచించారు.
मुस्लिम वेलफेयर ऑर्गेनाइजेशन की जानिब से और ऐसा कि रेड क्रॉस सोसाइटी की जानिब से आज एक ब्लड हज़रत टीपू सुल्तान रज़ी अल्लाह ताला के पैदाइश के मौके पे आज ब्लड बैंक डोनेशन हम कर रहे हैं मुस्लिम वेलफेयर ऑर्गेनाइजेशन की तरफ से। और ऐसे कि इसमें जितने भी लोग शामिल हैं, वो सबको शुक्रिया अदा करता हूँ। और ऐसे कि मुस्लिम वेलफेयर ऑर्गेनाइजेशन कम से कम 2008 से ये ऑर्गेनाइजेशन चला रहे हैं हम। ये ऑर्गेनाइजेशन के से जितने भी गरीब बच्चों को गरीब शादियाँ कराने में और गरीबों को ऐसा कि घर नहीं तो छत तलाए, घर बंद, घर का भी रिपेयर करा के दिए और जो जितने भी बीमार है वो बीमार लोगों को भी मेडिसिन दिलाए। आज इससे पहले पूरा दुनिया के सोशल कामा करे और ऐसा कि अभी भी आगे बढ़ के आप लोगों की मदद रहे, आप लोगों का साथ रहा तो अभी बढ़ के हम आगे भी काम करेंगे। और हमारे जितने भी ऑर्गेनाइजेशन के मेंबर्स है, मैं मेंबर्सों को भी मैं शुक्रिया अदा करता हूँ। मैं ऐसा कि हमारे जाकिर भाई वर्किंग प्रेसिडेंट है, हमारे बाजी भाई जनरल सेक्रेटरी है, ये लोग सब मिलके हम हमारे जानी आर्ट्स मोबी ने सब मिलके हम जासीन मुनवर।
లో మొట్టమొదటి స్వతంత్ర సమర యోధుడుగా ప్రసిద్ధి చెందారు. అదేవిధంగా షేరే మైసూర్గా వారు పేరు ప్రసిద్ధి గాంచినారు. మరి వారి యొక్క జయంతి సందర్భంగా ఈరోజు వారి యొక్క జ్ఞాపకార్థం ముస్లిం వెల్ఫేర్ ఆర్గనైజేషన్లో సమాజానికి ఒక మంచి సేవ చేయాలనే ఒక ఉద్దేశంతో ఈరోజు రెడ్ క్రాస్ సొసైటీ ఆధ్వర్యంలో మరి ఉచిత బ్లడ్ డొనేషన్ క్యాంప్ నిర్వహించడం జరిగింది. మరి ముస్లిం వెల్ఫేర్ ఆర్గనైజేషన్ ముఖ్యంగా పేదలకు సహాయం చేయాలని ఒక మంచి ఉద్దేశంతో, అదేవిధంగా టిప్పు సుల్తాన్ వారు ప్రపంచానికి, భారతదేశానికి ఒక మంచి పేరు తెచ్చారు. బ్రిటిష్ వారితో పోరాడడంలో టిప్పు సుల్తాన్ యొక్క కీలక పాత్ర ఉంది. టిప్పు సుల్తాన్ బ్రతుకున్న రోజులు ఈస్ట్ ఇండియా కంపెనీ తోటి పోరాడాడు. అదేవిధంగా లౌకికత్వం, సెక్యులరిజం ఉండాలని, పేదవారికి సహాయం చేయాలని, అన్య మతాల వారికి సహాయం చేయాలని ఒక ముఖ్య ఉద్దేశంతో టిప్పు సుల్తాన్ అలీ రహమత్ రిజ్వాన్ వారి యొక్క జీవితాన్ని నిర్వహించారు. మరి లండన్లో టిప్పు సుల్తాన్ అలీ రహమత్ రిజ్వాన్ ఉన్నటువంటి కత్తిని కూడా 140 కోట్లకు వేలం వేయడం జరిగింది. మరి ప్రపంచ స్థాయిలో మంచి పేరున్నటువంటి టిప్పు సుల్తాన్ యొక్క జ్ఞాపకార్థం ఈరోజు ముస్లిం వెల్ఫేర్ ఆర్గనైజేషన్లో మరి బ్లడ్ డొనేషన్ క్యాంప్ నిర్వహించడం జరిగింది. ఇట్టి కార్యక్రమం ముస్లిం వెల్ఫేర్ యొక్క పెద్దల యొక్క ఆధ్వర్యంలో ఈ యొక్క ప్రోగ్రాం జరుగుతుంది.
ఈ కార్యక్రమంలో మీర్ జాకిర్ అలీ, సయ్యద్ జానీ, జాకిర్ హుసేన్, షేక్ హుసేన్, మోబిన్ హుసేన్, మెయిన్ కాజా నజీముద్దీన్, షానవాజ్ తదితరులు పాల్గొన్నారు.